మన దేశంలో కారు అంటే ఒకప్పుడు లగ్జరీ, రాజకీయ నాయకులు, పెద్ద బిజినెస్ వాళ్ళకే పరిమితం. కానీ ఒక చిన్న కారు భారత మధ్యతరగతి కుటుంబాల కలగా మారడానికి కారణం ఎవరు? ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం Maruti Suzuki ఎలా పుట్టింది, ఎలా విఫలమైంది, మళ్ళీ ఎలా లేచింది, ఎలా భారతదేశాన్ని కార్ల దేశంగా మార్చింది. ఇది కేవలం కంపెనీ కథ కాదు, ఇది ఒక భారత విప్లవ కథ. పంతొమ్మిది వందల డెబ్బైల భారతదేశం. అప్పుడు కారు అంటే అవసరం కాదు, అది ఒక లగ్జరీ. భారతదేశంలో కార్లంటే ఎంచుకోవడానికి రెండే పేర్లు వినిపించేవి. అవి అంబాసిడర్, ప్రీమియర్ పద్మిని. ఒక కారు బుక్ చేసుకుంటే వెంటనే రాదు, నెలల్లో కాదు సంవత్సరాలు కూడా పడేవి. ధరలు చాలా ఎక్కువ, మైలేజ్ తక్కువ, మెయింటెనెన్స్ చాలా కష్టం. ఒక చిన్న సమస్య వస్తే మెకానిక్ కోసం రోజులు, స్పేర్ పార్ట్స్ కోసం నెలలు పట్టేవి. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం కారు కొనాలంటే ఒక అసాధ్యంలా ఉండేది. అలాంటి సమయంలో ఒక యువకుడి మనసులో ఒక విప్లవాత్మక ఆలోచన పుట్టింది. అతడే సంజయ్ గాంధీ, మాజీ ప్రధాని ఇందిరాగాంధీ కుమారుడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంజయ్ గాంధీ ఒక స్పష్టమైన కలతో ముందుకు వచ్చాడు. భారతదేశంలో ప్రతి సాధారణ కుటుంబం సొంతంగా కొనగలిగే ఒక చిన్న, చౌక కారు ఉండాలి. ఈ కలే మారుతి లిమిటెడ్కి పునాది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఒక దురదృష్టకర ప్రమాదంలో సంజయ్ గాంధీ మరణించారు. అతని కలతో పాటు మారుతి లిమిటెడ్ కూడా క్రమంగా మూసుకుపోయింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఆ కలను వదిలేయకుండా భారత ప్రభుత్వం ముందుకు వచ్చింది. అదే ఆలోచనతో మారుతి ఉద్యోగ్ లిమిటెడ్ స్థాపించబడింది. కారు తయారు చేయడానికి టెక్నాలజీ లేదు, అనుభవం లేదు, ఆధునిక ఇంజనీరింగ్ లేదు. దీంతో ప్రభుత్వం ప్రపంచాన్ని ఆశ్రయించాలని కోరుకుంది. విదేశీ భాగస్వామి కోసం ప్రపంచంలోని ప్రముఖ ఆటో కంపెనీలతో చర్చలు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల ఎనభై రెండు సుజుకి మోటార్ కార్పొరేషన్, జపాన్. చిన్న కార్ల తయారీలో ప్రపంచ స్థాయి అనుభవం, అద్భుతమైన మైలేజ్, టెక్నాలజీ. ఒప్పందం కుదిరింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు భారతదేశం తొలిసారి సాధారణ మనిషి కోసం తయారైన కారును చూసింది. ఇది పెద్దది, లగ్జరీ కాకపోయినా ప్రతి మధ్యతరగతి కుటుంబం గుండెల్లోకి వెళ్ళింది. అదే Maruti eight hundred. Maruti eight హండ్రెడ్తో కార్లు లగ్జరీ కాకుండా అవసరంగా మారాయి. ఈ దశలో మారుతి కేవలం ఒక కంపెనీ కాదు, అది ప్రతి కుటుంబంలో ఒక నమ్మకంగా మారింది. పంతొమ్మిది వందల తొంభైల చివరి నాటికి మారుతి భారత ఆటో మార్కెట్ను పూర్తిగా ఆక్రమించింది. ఈ కార్ల విజయం వెనుక రహస్యం మారుతి ఒకటే మాట చెప్పింది: మైలేజ్, నమ్మకం, తక్కువ మెయింటెనెన్స్.
భారత ప్రభుత్వం మారుతిలో తన వాటాను సుజుకీకి అమ్మేసింది. ఈ మార్పుతో కంపెనీ పేరు కూడా మారింది, Maruti Suzuki India limited. ఇప్పుడు మారుతి పూర్తిగా ప్రైవేట్ కంపెనీ. వేగంగా నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ, గ్లోబల్ స్టాండర్డ్స్ వైపు అడుగులు. ఈ మార్పు తర్వాత మారుతి ప్రతి సెగ్మెంట్లో ఒక విజేతను తయారు చేసింది. ఆల్టో తక్కువ ధర, అధిక mileage. Wagon R family favourite. Two thousand ఫైవ్లో వచ్చిన స్విఫ్ట్ గేమ్ చేంజర్, మారుతి ఇమేజ్ని పూర్తిగా మార్చింది. డిజైర్, ఎర్టిగా, బెలీనో, బ్రీజా ఇలా ప్రతి సెగ్మెంట్లో మారుతి ఆధిపత్యానికి ఉదాహరణ. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నెక్సా ఆరంభమైంది. నెక్సా అనేది మారుతి సుజుకి యొక్క ప్రీమియం షోరూమ్ నెట్వర్క్. ఇక్కడ అధునాతన డిజైన్స్ మరియు హై ఎండ్ కార్లు అందుబాటులో ఉంటాయి. నెక్సా తర్వాత మారుతి బడ్జెట్ అనే మాట మారింది, ప్రీమియం ప్లస్ రిలయబుల్ అయ్యింది. మారుతి సుజుకి ఒకప్పుడు కారు అంటే లగ్జరీ, కొద్ది మందికి మాత్రమే సాధ్యమైన విషయం నుంచి ప్రతి భారతీయ మధ్యతరగతి కుటుంబం కొనగలిగే నమ్మకమైన కారు వరకు. అంతేకాదు, భారత ఆటో పరిశ్రమకి దిశ చూపించి స్వదేశీ తయారీకి విశ్వాసం కల్పించిన కథ.